ఈ రోజుల్లో మనం ఎక్కువగా వినే పదం షుగర్. 100కి 60% మంది diabetes అనే జబ్బుతో బాధపడుతున్నారు. మరి దీనికి నివారణ ఎలా? అసలు diabetes ఉన్న వాళ్ళు బెల్లం తినొచ్చా? రండి శ్రీనివాస్ గురూజీ గారిని అడిగి తెలుసుకుందాం. సార్, షుగర్ ఉన్న వాళ్ళు బెల్లం తినొచ్చా?
షుగర్ ఉన్న వాళ్ళు బెల్లం అంటే జనరల్గా ఏంటంటే బెల్లంలో రకరకాలు. ఈరోజు మార్కెట్లో ఒరిజినల్ బెల్లం అనేది దాన్ని కోల్పోయాం మనం. ఆ చెరుకు ద్వారా తీసేది బెల్లం.
ఉచిత ఐవీఎఫ్ ఐయుఐ కన్సల్టేషన్, ఉచిత అల్ట్రాసౌండ్ స్కాన్.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
అయితే బెల్లం ఏం చేస్తున్నారంటే సల్ఫర్ అనే ఒక ద్రావకాన్ని కలిపి అమ్ముతున్నారు. అది ఈజీగా ఫాస్ట్గా తయారయ్యటానికి ఆ సల్ఫర్ ద్రావకం. అది నేను ఇక్కడ ఏలూరు దగ్గర కొన్ని ప్రాంతాలలో ఆంధ్రాలో ఈ తాటి బెల్లం యూనిట్లు ఉంటే అక్కడ పోయి కనుక్కొని వచ్చా. ఒరిజినల్ బెల్లం 10% అయితే 90% కల్తీ బెల్లం. ఆ కల్తీ బెల్లం తిని అనారోగ్యం పడ్డే కంటే ఒక ఉత్తమమైన బెల్లం ఏంటంటే తాటి బెల్లం. తాటి బెల్లం జీర్ణశక్తిని పెంచుతుంది. జీవక్రియ అనేది పెరిగితే, మెటబాలిజం డెవలప్ అయితే శరీరము చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఆ తాటి బెల్లమే తినాలంటే బెల్లం తింటున్నాం అన్న ఫీలింగ్ ఉంటుంది. అయితే దానికి ఏంటంటే మా గురుగారు చెప్పిన ఒక యోగా ఏంటంటే ఒక హాఫ్ కేజీ తాటి బెల్లం తీసుకుంటే హాఫ్ కేజీ నెయ్యి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి తీసుకొని ఆవు నెయ్యిని ఒక కళాయిలో పోసి ఈ బెల్లం చిన్న చిన్న మంచిగా దంచి అందులో వేసి ఒక 3-4 మినిట్స్ బాగా కలయబెడితే అది అంటే కొద్దిగా ఉడుకుతుండగానే దాంట్లో ఏంటంటే సొంటి 100 గ్రాములకు ఒక చెంచా, అంటే 500 గ్రాములు తీసుకుంటే 5 చెంచాలు, జీలకర్ర పొడి 5 చెంచాలు దాంట్లో వేసి గినక ఒక 10 మినిట్స్ గినక మీరు ఆ కళాయి తిప్పగలిగితే, ఆ గరిటె తిప్పగలిగితే మీకు 100%గా ఈ తాటి బెల్లం లేహ్యం వస్తుంది. దీని గినక గాజు బాటిల్లో పెట్టుకుంటే ఈ విధంగా తెల్లగా పచ్చగా ఈ విధంగా తయారు ఈ నెయ్యి అనేది బయటకు వస్తుంటుంది జనరల్గా. దీన్ని ఉదయం ఒక అర చెంచా, సాయంత్రం ఒక అర చెంచా కనుక తీసుకుంటే డయాబెటిక్ కంట్రోల్ అవుతుంది. షుగర్ 100 దాటదు.
ఓకే.
అంటే ఎప్పటికైనా కూడా షడ్రుచులు, తీపి, పులుపు, వగరు, చేదు, కారం, ఉప్పు, ఈ 6 తీపి. ఈ డాక్టర్ దగ్గరికి మీరు కనుక ఏ టెస్ట్కి పోయినా కూడా ఫస్ట్ డయాబెటిక్ టెస్ట్ చేసి మీరు చక్కెర తినొద్దు, తెలుపు స్వీట్లు తినొద్దు అని చెప్తారు అన్ని. ఈలోపు బెల్లం కూడా కనుమరుగైపోయింది. దాంట్లో ఏంటంటే తాటి బెల్లం తినొచ్చా లేదా అన్నది చాలా మందికి అపోహ. మా గురువుగారు రాగానే భోజనం పెట్టిన తర్వాత ఇంత ముక్క తాటి బెల్లం ముక్క ఇచ్చేది. సార్ నాకు షుగర్ ఉందంటే అరే తినరా బాబు, తాటి బెల్లం తినొచ్చు అనేది.
ఓకే.
అంటే ఈ అపోహాని పోగొట్టే ఆయుర్వేద వైద్యుడే లేడు. జనరల్గా తాటి బెల్లం గురించి చెప్తే నాకే వస్తుంది అనుకునే ఆలోచనలు ఉన్న వ్యక్తులు. కాబట్టి ఈ లేహ్యం కనుక మీరు ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఆవు నెయ్యి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి ఉన్న వాళ్ళే. సొంటి పొడి కూడా మీరు మార్కెట్లో సొంటి కొంటే అది కూడా ఒక విషపూరితమైన ద్రావకంతో ఒక్కటే రోజు రెండే రోజులలో సొంటి తయారయ్యటానికి అల్లాన్ని అందులో ముంచి నీడలో వేస్తే అల్లం సొంటి తయారవుతుంది.
ఓకే.
మీ ఇంట్లో అల్లం తెచ్చుకొని సున్నపు తేట, ఒరిజినల్ సున్నపు తెచ్చుకొని సున్నపు తేటల ముంచి నీడల గినక ఎండబెట్టుకుంటే అప్పుడు అయ్యేది సొంటి. కానీ బయట మార్కెట్లో మీరు ఎంత మంచి షాపులో వాడు కూడా ఒకరి మీద ఆధారపడతాడు. ఎవరు తయారు చేసి, అంత మార్కెటింగ్ సిస్టమ్ ఇదంతా, ఎవడో ఒకడు తయారు చేస్తాడు, ఆ సల్ఫర్ ద్రావకాలు ఉంటాయి, అల్లం ముంచుతాడు, తెల్లారే వరకు 2 రోజులకు అల్లం ఎండిపోతుంది, దాన్ని పౌడర్ కొడతాడు, తీసుకొచ్చి అమ్ముతాడు.
అవును.
కానీ సున్నంతో తయారైన సొంటి గినక వాడగలిగితే మీకు 100%గా ఉదయం ఒకసారి మోషన్ పోతారు, రాత్రి ఒకసారి మోషన్ పోతారు. డయాబెటిక్ పేషెంట్కు జీర్ణశక్తి అనేది తగ్గి వామిటింగ్స్ కూడా అయ్యే స్టేజ్కి పోయే చాలామంది పోతుంటారు, మోషన్స్ అవుతుంటాయి, చేతగాని స్థితికి వచ్చే అవకాశాలు ఉంటాయి డయాబెటిక్. కానీ ఇది కనుక తీసుకుంటే, ఇది కూడా అలోపతి మందులతో పాటే తీసుకోవాలి. మళ్ళీ ఏమంటే అలోపతి మందులు బంద్ చేయొద్దు, అది ఏంటంటే ఎడిక్ట్ మెడిసిన్. ఒకటేసారి బంద్ చేస్తే షుగర్ అనేది హైక్ అవుతుంది. ఇది వాడుకుంటూ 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 ఒక 2-3 నెలలు వాడిన తర్వాత మెల్లగా ఆ డోస్ అనేది తగ్గించి, ఎప్పటికైనా డయాబెటిక్ ఉన్న వ్యక్తి ప్రతిరోజు ఉదయం లేవగానే వాకింగ్ పోవాలి. నేను ఇంట్లో పని చేస్తున్నా, నేను చేనుకాడ పని చేస్తున్నా అంటే కాదు, స్కూటర్ మీద పోయి ఆ బండి అక్కడ పెట్టి నేను చేనులో పని చేస్తా అంటే కాదు. ఎట్టి పరిస్థితుల్లో వాకింగ్ చేయాలి. 2 to 4 kilometers కనుక వాకింగ్ చేస్తే 100%గా మీకు డయాబెటిక్ రివర్సల్ ట్రీట్మెంట్ మీరు ఇంట్లో చేసుకోవచ్చు. ఈ విధంగా ఇట్లాంటి వాటి తీసుకొని రాత్రి భోజనం చేసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో వాకింగ్ చేయాలి. అప్పుడు కనుక షుగర్ కంట్రోల్కి వస్తుంది. తాటి బెల్లం తప్పకుండా తీసుకోవచ్చు. తాటి బెల్లం సింగిల్గా తీసుకోవాలంటే బెల్లం తీసుకునేంత అనుభూతి ఉంటుంది కాబట్టి ఈ నెయ్యితో మా గురువుగారు చెప్పిన యోగం ఏంటంటే ఇది 250 గ్రామ్స్ కంటే ఎక్కువ తీసుకోవద్దు. ఇది 250 గ్రాములు మేము ఇట్లా ఇట్లా గాజు బాటిల్లే దీన్ని ఎంత కష్టమైనా కొన్ని సంవత్సరాలు స్టోర్ అయి ఉంటుంది.
అది ఎన్ని రోజులు స్టోర్ అయి ఉంటుంది సార్?
నేను 3 సంవత్సరాల క్రితము 1 కేజీ నెయ్యిని 1 కేజీ బెల్లాన్ని ఒక గాజు కంటైనర్లో పెట్టి మొత్తం కలిపి ఇట్లే ఒక స్టోరేజ్ పెట్టా. అది ఇప్పటికి తీస్తూ ఉంటా, ఒక చెంచా తిని మళ్ళీ అట్లే పెడతా, ఇంకా అద్భుతంగా ఉంటుంది.
అంటే ఇట్లా ఫంగస్ లాగా అలా ఏం ఫామ్ అవ్వదు?
అస్సలు ఎలాంటి ఫంగస్ కానీ దాన్ని ఎలాంటి చెడిపోవడం కానీ ఎలాంటిది. తాటి బెల్లం బంగారం కంటే ఎక్కువ. కొన్ని కొన్ని గుళ్ళల్లో మొక్కులకు కూడా మన బరువు బెల్లాన్ని దేవతకు సమర్పిస్తారు.
అవును, సమ్మక్క సారక్క.
సమ్మక్క సారక్కలు కూడా బెల్లం అనేది మనం ప్రతిరోజు కనుక తీసుకోగలిగితే చాలా మంచి యోగం. కాకపోతే ఏంటంటే బయట మార్కెట్లో బెల్లం సరిగా రావట్లేదు. మేమైతే తాటి నీరాతో ప్రత్యేకంగా దానికి కొంతమంది నిపుణులు ఉంటారు, వాళ్ళతో చేయిస్తాము. ప్రతి నెల మేము సుమారు ఒక 5 క్వింటాల నుంచి 10 క్వింటాల వరకు మేము ఈ లేహ్యాన్ని తయారు చేసి అమ్ముతాం. అంత భారీ ఇది ఏం లేదు, నెయ్యి.
అంటే ఎలా తయారు చేస్తారు సార్ దీన్నంతా?
ఇప్పుడు
తాటి బెల్లం. ఇప్పుడు బెల్లం మంచిది అని చెప్తారు.
తాటి బెల్లాన్ని తాటి నీరా అంటారు. తాటి చెట్టు నుంచి కళ్ళు కాకముందే నీరా అంటారు.
అవును.
చాలా వాటర్ వాటర్గా ఉంటుంది. ఆ నీరా తీసి తీసుకొచ్చి దాన్ని బాయిల్ చేస్తాం.
అవును.
బాయిల్ చేస్తే అది తాటి బెల్లంలా కన్వర్ట్ అవుతుంది.
అంటే దాంట్లో స్వీట్ ఏమైనా సబ్స్టెన్స్ వేస్తారా లేదా? అదే?
ఏం లేదు, అదే ఇక ఈ స్వీట్ ఉండదు.
ఓకే.
నీరా ఏమో స్వీట్నెస్, కళ్ళు ఏమో సాల్ట్నెస్ అనమాట, పుల్లగా ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇప్పుడు నీరా ఏమో తీపిగా ఉంటుంది, కళ్ళు ఏమో పుల్లగా ఉంటుంది అనమాట. అదేంటంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఎవరు సూర్యోదయానికంటే ముందల ఆ తాటి నీరా తీసుకొచ్చి ఆ తాటి నీరతో చేస్తే ఒరిజినల్ ప్యూర్ బెల్లం. మీరు ఎక్కడ కొన్నా కూడా ఏదో ఆర్గానిక్ బెల్లం అది ఇది అంటున్నారు కదా, అది షుగర్ పేషెంట్ తీసుకోవద్దు, వాడు ఏం కలుపుతాడో మనకు తెలియదు. తాటి బెల్లం తీసుకుంటే ఏమవుతుందంటే ప్రతిరోజు జీవక్రియ పెరుగుతుంది, మెటబాలిజం. ఆ మోషన్ అనేది మొత్తం జీర్ణశక్తిని పెంచి ఆటోమేటిక్గా జీర్ణశక్తి తగ్గితేనే ప్యాంక్రియాస్ అనేది బీటా సెల్స్ రిలీజ్ చేయదు. మంచి ఆరోగ్యంగా ఉన్నోళ్ళు ఏ షుగర్ ఉండదు, ఏ బీపీ ఉండదు, ఏ థైరాయిడ్ ఉండదు, అట్లా అనమాట. కాబట్టి తాటి బెల్లం the best బెల్లము. తాటి బెల్లాన్ని కూడా ఈ విధంగా తీసుకుంటే 100% నెయ్యి. ఇప్పుడు నెయ్యి ఒక చెంచాడు ఉదయం, చెంచాడు సాయంత్రం అంటే ఎవరు తీసుకోరు. అది తాటి బెల్లంలో ఈ విధంగా ప్రాసెస్ చేసి తీసుకుంటే ప్రతి ఒక్క షుగర్ పేషెంట్ కానీ ఎవరైనా వాడుకోవచ్చు. అది కూడా 250 గ్రాములు per month, half teaspoon morning, half teaspoon evening, అంతే. అర చెంచా కంటే ఎక్కువ తీసుకోవద్దు. మళ్ళీ తీసుకుంటే షుగర్ పెరిగే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
అది తీసుకునే విధానం అర చెంచా, అర చెంచాలో పావు చెంచా నెయ్యి, పావు చెంచా తాటి బెల్లం. ఇప్పుడు చాలామంది తాటి బెల్లం తినొచ్చని ఒక ఇంతలా గడ్డ తిన్నారు అనుకోండి, ఆటోమేటిక్గా షుగర్ పెరుగుతుంది.
ఇప్పుడు నార్మల్గా బెల్లంతో స్వీట్స్ చేసుకుంటాం మనము, తాటి బెల్లంతో కూడా చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు.
ఓకే. అంటే తాటి బెల్లం కుక్ చేయొచ్చు.
ఇంకొక విషయం ఏంటంటే తాటి తేనె కూడా దొరుకుతుంది. దీన్ని
ఈ రోజు రేపు షుగర్ పేషెంట్స్ కానీ అలాగా స్టీవియా వచ్చింది సార్, స్వీట్స్ స్టీవియాతో చేయడము అలా, సో that control ఉంటుంది, షుగర్ వాడము అని చెప్పి చెప్తున్నారు. సో నాకు తెలిసి తాటి బెల్లం దానికన్నా చాలా చాలా తక్కువకి దొరుకుతుంది మనకి.
అవును,
స్టీవియా అవి చాలా ఎక్స్పెన్సివ్. సో తాటి బెల్లం మనకి దొరికినప్పుడు దీంతో మనం అలాంటి స్వీట్స్ చేసుకోవచ్చా?
తప్పకుండా చేసుకోవచ్చు, 100% చేసుకోవచ్చు. కానీ తక్కువ మోతాదులో, అంటే మామూలు వ్యక్తి డయాబెటిక్ పేషెంటు ఆ స్వీట్ అనేది కూడా తక్కువ పీస్లో తీసుకోవాలి, అట్లా అన్నమాట.
సార్, బయట రోడ్ల మీద కూడా తాటి బెల్లం అని ఊర్ల దగ్గరికి వెళ్తుంటే అక్కడ కూడా తాటి బెల్లము అది చాలా అమ్ముతుంటారు. మరి మీ దగ్గర దొరికేదానికి వాటికి తేడా ఏంటి?
ఇప్పుడు తాటి బెల్లం అనేది కూడా ఇప్పుడు అన్నీ కమర్షియల్ అయిపోయినాయి అమ్మా. ఇప్పుడు ఉప్పు 30 రూపాయలు 40 రూపాయలు దొరికే ఉప్పునే ఆ చైనా ఉప్పు అని 5 రూపాయలకు 10 రూపాయలకు దొరికితే దాన్ని టేస్టీ సాల్ట్ అని వాడుతుర్రు. ఇప్పుడు బయట ఎక్కడ తెచ్చి కూడా మేము చూసాం. అది ఏంటంటే నెయ్యి అప్లై చేసి ఆ పక్కకు పడేస్తే ఓ నెల రోజుల తర్వాత బూజు పట్టింది, అంటే అది దాంట్లో కెమికల్ ఫామ్ అయింది. ఇప్పుడు మాదేంటంటే తీసుకుపోయి మీరు కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని చుట్టూ ఒక 6 నెలల తర్వాత ఒక కంటైనర్లో పెట్టి 6 నెలలు ఒక పక్క పడేయండి.
6 నెలల తర్వాత కూడా బాగుంటుంది. అంటే అది దానికి ఎక్స్పైరీ ఉండదు.
అంటే ఎక్స్పైర్ డేట్ అన్నది ఉండదు అంటారా?
అది ఎంత మగ్గితే ఫర్మెంటైజ్ అయితే అంత గుణం పెరుగుతుంది అనమాట. కానీ అందుకనే తమిళనాడు నుంచి తెచ్చి అమ్ముతున్నాం, అక్కడి నుంచి తెచ్చి అమ్ముతున్నాం. తాటి బెల్లము అక్కడ ఒరిజినల్ ఉంటే తమిళనాడు నుంచి తెచ్చి మన తెలంగాణలో అమ్ముతారు. అంటే ఆ విషయాన్ని మనం గ్రహించాలి. తాటి బెల్లం అనేది ఒరిజినల్ దొరికితే ఏ వైద్యుడు దాన్ని బతకనియాడు. ఎందుకంటే ప్రతి వైద్యునికి తాటి బెల్లం అవసరం. ఇప్పుడు వాళ్ళది దేంట్లో ఒక దాంట్లో వాడుతుంటాం, మేము అన్నింటిలో చాలా వరకు వాడుతుంటాం.
సో ఆయుర్వేదాలో తాటి బెల్లం ఎక్కువ యూజ్ చేస్తారు.
తాటి బెల్లం ఎక్కువ యూజ్ చేస్తాము. ఏంటంటే ఒరిజినల్ మేము కేవలం ఈ లేహ్యం కోసం. ఇప్పుడు ఇది నెయ్యి ఒరిజినల్. ఇప్పుడు మాకు ఆవులు ఉన్నాయి, ఆవుల ద్వారా పాలు వస్తాయి. ఆ పాలని ఏంటంటే తోడుపెట్టి ఆ పెరుగులా కన్వర్ట్ అయిన తర్వాత పై మీగడ తీసి నెయ్యి, ఆ వెన్నని కనుక బాగా బాయిల్ చేస్తే నెయ్యి వస్తుంది. ఆ నెయ్యిని మేము ఏంటంటే ఈ విధంగా వాడుకుంటాం అనమాట. అట్లా కాబట్టి ప్రతి ఒక్కరు డయాబెటిక్తో బాధపడేటోళ్ళు తప్పకుండా తాటి బెల్లాన్ని ఒరిజినల్ సేకరించుకొని కనీసం నెలకు ఒక 200-250 గ్రాములు ఒక అర చెంచా ఉదయం, అర చెంచా సాయంత్రం తీసుకుంటే, లేదంటే ఎవరికైనా ఇటు చేయడం వీలు లేదు, ఆవు నెయ్యి ఒరిజినల్ దొరకదు, తాటి బెల్లం కూడా సేకరించుకోలేము అనుకుంటే కింద స్క్రోలింగ్ నెంబర్ వస్తుంది, ఎవరైనా కాల్ చేస్తే వాళ్ళ ఇంటికి పంపిస్తాం.
ఓన్లీ డయాబెటిక్ పేషెంట్సే వాడచ్చా లేదా ఎవరన్నా తాటి బెల్లం తినొచ్చా?
ఎవరైనా వాడచ్చు. జనరల్గా ఏంటంటే బాడీ ఏంటంటే జీవక్రియ పెరుగుతుంది, మెటబాలిజం పెరుగుతుంది. కాబట్టి ఎవరైనా కూడా ఈ 5-6 సంవత్సరాల పిల్లలు ఈరోజు రకరకాల చాక్లెట్ల ద్వారా ఆ పళ్ళన్నీ పుచ్చిపోతున్నాయి.
పుచ్చిపోతున్నాయి.
కాబట్టి ఏంటంటే దాని బదులు ఇంట్లో కనుక ఇది చేసి పెడితే మంచి స్వీట్గా ఉందని రోజు ఒక హాఫ్ టీ స్పూన్ పెడితే చాలా బాగా తింటారు అన్నమాట.
సో diabetes లేని వాళ్ళు క్వాంటిటీ హాఫ్ టీ స్పూన్ తీసుకోవాలా?
ఎక్కువ తీసుకోవచ్చు, నాన్ డయాబెటిక్ పేషెంట్స్ ఎక్కువ తీసుకోవచ్చు. డయాబెటిక్ పేషెంట్ అయితే ఒక హాఫ్ టీ స్పూన్ తీసుకుంటే మంచిగా ఉంటుంది.